హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తావంతో పాటు దాము బాలజీ గారి సీనియర్ అండి వారితో సార్ మాట్లాడదాం సార్ నమస్కారం సార్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాబోతున్నారని ఆయన్ని అసెంబ్లీలో అవమానించబోతున్నారంటూ కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి సార్ మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను రాను ప్రతిపక్ష పద ఇబ్బంది రాను అని చెప్పారు కదా మరి వాళ్ళు వస్తున్నారా మరి నిజంగా అసెంబ్లీలో ఆయన్ని అవమానించడానికి ఏమన్నా ప్లాన్ చేస్తారా దీనికి సంబంధించి మీరేం చెప్తారు మామూలుగా జగన్ నేను ఇప్పుడు అసెంబ్లీకి రాను నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని గత కొంతకాలంగా చెప్తున్నాడు దీన్ని తెలుగుదేశం కానీ బీజేపీ కానీ లేకపోతే జనసేన నాయకులు ఎగతాలు చేస్తున్నారు నీకు ప్రజలు ఇవ్వలేదు ప్రజలు ఇవ్వనప్పుడు మేమెందుకు ఇవ్వాలి నీకు అనేది వాళ్ళు అడుగుతున్నారు రెండోది రూల్ ప్రకారం టెన్ పర్సెంట్ వచ్చి ఉంటేనే అంటే దాదాపు పద్దెనిమిది సీట్లు వస్తేనే మీకు ప్రతిపక్ష హోదా ఇస్తాను వస్తుంది లేనప్పుడు మీరు అందరిలాగా ఎమ్మెల్యేలాగా వచ్చి మాట్లాడండి మీ టైం మీకు ఇస్తారు కదా మీరు ఎందుకు మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు కనీసం మీ పులివిందల సమస్య మీరు మాట్లాడండి అట్లాగే పదకొండు మంది పదకొండు నియోజకవర్గాల సమస్యలు మాట్లాడండి మేము చర్చిద్దాం రండి అని అనేక సార్లు వాళ్ళు పిలిపించినా కూడా జగన్ ఏంటంటే ప్రజా సమస్యలు ఉన్నది మేము ఒకటే కదా ప్రతిపక్షం ఇంకెవరు లేరు కదా లేనప్పుడు మాకు ప్రతిపక్షం ఇవ్వచ్చు కదా అనేది జగన్ అడుగుతున్నాడు ఇది హైకోర్టులో కూడా పెండింగ్ ఉంది వీళ్ళ వాదన వీళ్ళది ఎందుకంటే గతంలో ఇచ్చిన సందర్భాలు ఉన్నాయనేది వీళ్ళు చెప్తున్నారు సో వీళ్ళేమో మేము ఇవ్వాల్సిన అవసరం లేదని వీళ్ళు చెప్తున్నారు నిజానికి ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు కానీ వాళ్ళు ఇవ్వదలుచుకోలేదు ఎందుకంటే ఇస్తే వీళ్ళు అనవసర రాజ్యాంతం చేస్తారనేది వాళ్ళకి కూడా భయం ఉండే అవకాశం ఉంది సో జగన్ వస్తే ఎమ్మెల్యేగా అందరికి ఇచ్చినట్టుగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇస్తారు కాబట్టి దానివల్ల మేము మాట్లాడలేము అంటూ వాళ్ళది కాకపోతే ఏంటంటే జగన్ ఆలోచించాల్సింది ఏంటంటే ఒకవేళ వాళ్ళు ఎంత టైం ఇస్తే అంత టైమే మాట్లాడచ్చు తప్పేం లేదు రెండోది అవమానిస్తారనేది భయం నిజానికి అసలు భయం ఏంటంటే గతంలో జగన్ వైసీపీ వాళ్ళు ఇరవై మూడు మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు నలుగురినిట్ల లాక్కున్నారు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అప్పుడు దారుణంగా వాళ్ళని అవమానించారు సో చంద్రబాబును కూడా దారుణంగా అవమానించారు దానివల్ల చంద్రబాబు కూడా ప్రతిజ్ఞ చేసి వెళ్ళిపోయాడు రాకుండా సో ఇప్పుడు కూడా జగన్ కూడా వెళ్ళి ఈ పదకొండు మంది వెళ్ళి పదకొండు మంది వాళ్ళ నియోజకవర్గ సమస్యలు కావచ్చు రాష్ట్ర సమస్యలు కావచ్చు మాట్లాడి ఒకవేళ అవమానాలు జరిగితే అవమానాలని ప్రజల ముందుంచి ప్రజల సమ అప్పుడు మా చూడు మేము మాట్లాడుతుంటే ప్రజల సమస్యలు మాట్లాడుతుంటే మమ్మల్ని వ్యక్తిగతంగా అవమానిస్తున్నారు ప్రజల సమస్యల మీద చర్చించట్లేదు అనేది జనం తీసుకెళ్తే అప్పుడు కనీసం జగన్ మీద ఒక సింపతి కూడా మొదలవుతుంది చూడు మనకు మన మన సమస్యలనే కదా అక్కడ మాట్లాడినాడు అనేది వస్తుంది అది రాకుండా ఎంతసేపు ప్రతిపక్షం నేను వస్తా లేకపోతే రాను అన్నది జనాలకు కూడా రుచించట్లేదు ఎందుకంటే మీ మీ పదకొండు మంది కన్నా గెలిచారంటే అర్థం ఏంటి వీళ్ళ సమస్యల్ని చర్చించాలి అట్లాగే వీళ్ళది ఇంకొక లాజిక్ అంటే మాకు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి కానీ ఇప్పుడున్న ఇండియన్ డెమోక్రసీలో నీకు ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది సమస్య కాదు ఎన్ని సీట్లు వచ్చాయి అనేది ప్రధానం నీకు మెజార్టీ వచ్చిందా మైనార్టీ వచ్చిందా వంద వంద ఓట్లతో నువ్వు గెలిచావా ఇవన్నీ అనవసరం నీకు నువ్వు గెలిచావా లేదనేది ఇక్కడ ఇంపార్టెంట్ సో అలాంటప్పుడు వీళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చాయనేది సెకండరీ ప్రైమరీ వచ్చి నువ్వు ఎన్ని సీట్లు అనేవి కాబట్టి జగన్ ఖచ్చితంగా పోవాలి అయితే నిన్న మనసు మార్చుకున్నట్టుగా కనబడుతుంది జగన్ అదేంటంటే నిన్న ఆయన ఇటు శాసన మండలి అండ్ శాసనసభ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సభ్యులతో ఆయన కూర్చున్నాడు అక్కడైతే ఎమ్మెల్సీకి అయితే వాళ్ళకి సరైన ఇది ఉన్నారు కాబట్టి ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నారు అక్కడ సమస్యల మీద నిన్న కూడా యూరియా వీటి మీద షార్టేజెస్ మీద మాట్లాడారు సో జగన్ ఏంటంటే ఇప్పుడు ఒక మనసు మార్చుకొని మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా నేను వస్తాను మాకు ప్రజల సమస్యలు చర్చించడానికి టైం ఉండి అంతేగాని నువ్వు పులివెందల ఎమ్మెల్యే కాబట్టి అందరికీ ఇచ్చిన నీకు రెండు నిమిషాలు ఇస్తాను అనుకుండా కొంత ప్రజల సమస్యలు చర్చించడానికి టైం ఇస్తే నేను వస్తానని చెప్తున్నాడు ఇప్పుడు దీనికి దీటుగా స్పీకరు లేకపోతే డిప్యూటీ స్పీకర్ కానీ తెలుగుదేశం కానీ స్పందిస్తుందా మేము టైం ఇస్తాం రమ్మని చెప్తుందా అనేది చూడాలి ఆల్రెడీ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఎప్పటి నుంచో చెప్తున్నారు మేము మీకు టైం ఇస్తాం రండి అని సో ఇప్పుడు వాళ్ళు పిలిచే అవకాశం ఉంది పిలిచినప్పుడు ఇప్పుడు ఏంటంటే వాళ్ళ కోర్టులో బాలేయాలని జగన్ ట్రై చేస్తున్నాడు జగన్ ఏమంటున్నాడు మీరిస్తే నేను వస్తాను అంటున్నాడు వాళ్ళు మేము ఇస్తారు రమ్మని ఖచ్చితంగా అంటారు కదా పొద్దున లేకపోతే వాళ్ళు చూడు నేను అడిగితే కూడా ప్రజల సమస్యలు టైం ఏమన్నా అన్నారు అందుకే నేను లేదని మళ్ళీ జగన్ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఇచ్చినప్పుడు మరి అవమానిస్తారంటే ఖచ్చితంగా అవమానిస్తారు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు ఈ నీ రోజు బండభూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడు స్పీకరు అంతకంటే ఎవెరీ డే కనీసం మూడు నాలుగు గంటలు బండబూతులు తిట్టిన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకరు వాళ్ళిద్దరు ఎందుకు ఉంటారు ఖచ్చితంగా అవమానిస్తారు మంచిదే జగన్కి అవమానిస్తే ఇప్పుడు వ్యక్తిగతంగా ఏముంటుంది వ్యక్తిగతంగా ఫీల్ కాకుండా ప్రజల సమస్యల మీద చర్చించినప్పుడు కానీ అవమానిస్తే ఖచ్చితంగా అది వాళ్ళకే ఇబ్బంది జగన్కి అది ప్లస్ అవుతుంది అది ఎందుకంటే ఎప్పుడైనా కూడా నేను అనేక సార్లు చెప్తున్నాను శత్రువు మనల్ని కొడితే మనకు తగలకూడదు జనాలకి తగలాలి మనం కొడితే శత్రువుకే తగాలి జనాలకి తగలకూడదు అలాగే ఇప్పుడు రేపు కూటమి వాళ్ళు అవమానం అనేది ప్రజలకు తగిలే విధంగా దాన్ని చేసుకోవచ్చు చూడు నేను ప్రజల సమస్యలు చర్చిస్తూ ఉంటే వాళ్ళు అది చర్చించకుండా మమ్మల్ని వ్యక్తిగతంగా అవమానిస్తున్నారు అన్న నెరేటివ్ని తీసుకెళ్ళడానికి వీళ్ళ దగ్గర ఒక ఆయుధం దొరుకుతుంది అప్పుడు పోయి బయట అందుకనే నేను ఎట్లాగో మా సమస్య మాకు టైం అవ్వట్లేదు మా సమ మా ప్రజల సమస్యను చర్చించడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు పైగా అవమానిస్తున్నారు చూడండి అని కానీ నిరసన తెలిపి బయటకు వస్తే అప్పుడు వీళ్ళ మాటకి విలువ ఇస్తారు ప్రజలు కూడా సింపతి వస్తుంది అరే మన కోసం వాళ్ళు తక్కువ ఉన్నా కూడా మన కోసం అవమానాలు కూడా ఎదుర్కొంటున్నాడు అన్న యాంగిల్ వెళ్తుంది ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇవాళ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలించే పరిస్థితి లేదు వాళ్ళు ఉన్న మోడల్ ఎందుకంటే విపరీతంగా అలివి కాని హామీలు ఇస్తున్నారు జగన్ డెబ్బై ఏడు వేల కోట్ల విలువైన హామీలు ఇస్తే సంవత్సరానికి చంద్రబాబు ఇంకా ఎక్కువ ఇచ్చాడు లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై కోట్ల విలువైన హామీలు ఇచ్చారు అంత డబ్బులు లేదు ఇక్కడైనా అంతే ఎక్కడైనా కర్ణాటకలో కాంగ్రెస్ అయినా ఇక్కడ కాంగ్రెస్ అయినా అక్కడ కూటమైనా ఎక్కడైనా అలివి కాని హామీలు ఇస్తున్నప్పుడు నెరవేర్చే పరిస్థితి లేదు లేనప్పుడు ప్రజలు అసంతృప్తి ఉంటుంది అట్లాగే అనేక సమస్యలు అయితే ఉన్నాయి ఎమ్మెల్యేల అవినీతి కార్యక్రమాలు కూడా తెలుగుదేశం మీడియాని ప్రసారి చూపుతుంది సో ఈ ఇష్యూల్ని జనంలో తీసుకెళ్లొచ్చు నిన్న కూడా జగన్ చాలా విషయాలను చర్చించాడు అంటే సుఖీభవ కార్యక్రమానికి నలభై వేలు ఇవ్వాలి ఐదు వేలు ఇచ్చారని చెప్పాడు ఫీజు రెంబ రియంబర్స్మెంటు దాదాపు నాలుగు వేల నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది పీజీ రియంబర్స్మెంటు మొత్తం ఏడు త్రైమాసికాలకు సంబంధించి పెండింగ్ ఉంది మొత్తం నాలుగు వేల తొమ్మిది వందలు తొమ్మిది వందల కోట్లు మాత్రం ఇచ్చారు ఎవరి త్రైమాసికానికి ఏడు వందలు ఇవ్వాలి అది ఇవ్వలేదని చెప్పాడు అట్లాగే వసతి దీవెన గతంలో రెండు దప్పాలు ఈసారి ఒక దప్ప రెండు వేల ఇరవై రెండు కోట్లు ఉంది మొత్తంగా ఈ రెండు పథకాలకు సంబంధించి ఆరు వేల ఇరవై రెండు వందల కోట్లు పెండింగ్ ఉంది అట్లాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మక్కలకు వెయ్యి వందలు ఇస్తా ఉన్నారీ లేదు నిరుద్యోగులకు వెయ్యి మూడు వేలు ఇస్తా ఉన్నారీ లేదు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి నాలుగు వేలు ఇస్తా ఉన్నారు పెన్షన్ ఇవ్వలేదు అనేది నిన్న లెక్కలతో సహా జగన్ చెప్తున్నాడు ఇదేదో అసెంబ్లీలో ట్రై చేయొచ్చు అసెంబ్లీలో కుదరినప్పుడు అప్పుడు చెప్పచ్చు అలాగే నిన్న ప్రభుత్వం నిలదీయమని కూడా జగన్ వీళ్ళకి అందరికీ చెప్తున్నాడు సూపర్ సిక్స్ కావచ్చు రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగుల పెన్షన్ కావచ్చు పెన్షన్ కోతలు కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు యూరియా కావచ్చు పంటల గిట్టుబాటు ధరలు కావచ్చు రైతుల ఆత్మహత్యలు కొత్త మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీ నేను కట్టడానికి ప్రయత్నించి ఐదు కట్టాను మిగతా ఇంకొకటి రన్నింగ్లోకి వస్తుంది త్వరలోనే కానీ చంద్రబాబు పది ఇచ్చేస్తున్నాడు అనేది కూడా జనంలో బాగా వెళ్ళింది నిజానికి దాని మీద కూడా చర్చించాలనేది ఇట్లా ఒక యాభై ఇష్యూలు తీసుకున్నారు సో అవన్నీ చర్చించడానికి జగన్ అయితే రెడీగా ఉన్నానని చెప్తున్నాడు ఇప్పుడైతే అయ్యన్న పాత్రుడు లేకపోతే రఘురామకృష్ణరాజు కోర్టులో ఉంది అంటే మేము టైం ఇస్తాం రమ్మనాలి మామూలుగా అయితే రూల్ ప్రకారం అందరూ ఎమ్మెల్యేలకి ఎంత ఇచ్చారు జగన్కైనా అంతే ఇవ్వాలి ఎందుకంటే ఇంత ఎమ్మెల్యే మాత్రం ప్రతిపక్షం కాదు అన్ని పొలిటికల్ పార్టీ ఇప్పుడు బీజేపీకి ఎంత టైం ఇస్తారో అంత టైమే ఇస్తారు దీనికి కూడా జనసేనకి ఎంత ఇస్తారో అంతే ఇస్తారు అంతేగా నాకు ఎక్స్ట్రా టైం ఇవ్వండి ప్రజల సమస్య ఇస్తాను కండిషన్ పెట్టడం కూడా జగన్ తప్పు కాకపోతే జనంలోకి వెళ్ళడానికి జగన్ మీద విమర్శలు వస్తున్నాయి కాబట్టి ప్రతిపక్షం లేకపోయినా నువ్వు వెళ్ళు అనేది ప్రజల నుంచి కూడా వస్తుంది కాబట్టి జగన్ ఇప్పుడు యూటర్న్ తీసుకొని నేను వస్తాను నాకు టైం ఇవ్వండి అని మళ్ళీ ఇండైరెక్ట్గా అదే అడుగుతున్నాడు టైం ఎలా ఇస్తారు కాబట్టి ఉన్న టైంలోనే మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది జగన్ వాళ్ళు కూడా టైం ఇస్తాం రండి అని చెప్పే అవకాశం ఉంది ఆల్రెడీ చెప్తున్నారు టైం ఇస్తాం మీరు మాట్లాడడానికి ఇప్పుడు కూడా వాళ్ళు చెప్తారు తప్ప ఇంత నిర్దిష్ట టైం ఇస్తామని చెప్పేదానికి లేదు వాళ్ళ దగ్గర అంటే నీకు ప్రతిపక్షానికి ఇచ్చిన టైం ఇస్తామంటే దాని బదులు ప్రతిపక్షమే ఇవ్వచ్చు కదా హోదా ఇవ్వచ్చు కాబట్టి అది ఇవ్వరు టైం ఇస్తాం రండి అని అడుగుతారు అప్పుడు జగన్ ఏం చూస్తా ఏం చేస్తాడని చూడాలి జగన్కి అయితే వేరే మార్గంలో వెళ్లాల్సిందే మామూలుగా ఏంటంటే కన్సిక్వెంట్గా అరవై రోజులు వెళ్ళకపోతే వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు కాకపోతే ఏంటంటే నూట యాభై రోజులు కంటే ఎక్కువ జరగదు ఇయర్లో సో కాబట్టి అరవై రోజులు అనేది మధ్యలో ఒక రోజు పోయిన అటెండెన్స్ పడిపోతుంది అలాగా అలాగే తప్పించుకోవచ్చు రెండోది పదకొండు మందిని సస్పెండ్ చేసి మళ్ళీ ఉప ఎన్నికలకి వెళ్తారా అంత ధైర్యం కూటమి చేస్తుందంటే అంటే కూడా అది కూడా డౌటే సో వీళ్ళకి పదకొండు ఉంటే ఏంటి పోతే అని వీళ్ళు ధైర్యం ఉంటుంది కానీ వాళ్ళకి అట్లా కాదు కదా ఎందుకంటే నైటివ్ ఇటు వచ్చేస్తుంది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అనేది కాబట్టి ఆ ధైర్యం చేయరనేది వీళ్ళకి కూడా ధైర్యం ఏదేమైనా జగన్ అయితే పోవాలి ఖచ్చితంగా ఎందుకంటే ఇది పది రోజులు జరగబోతుంది రోజు మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ ఫైవ్ వరకు